భారతదేశ భద్రత కోసం ఆపరేషన్ కర్కుమ్ పేరుతో ఒక భారీ ఆపరేషన్ ప్రారంభమయ్యింది. ఈ ఆపరేషన్లో భాగంగా దేశ భద్రతా సంస్థలు మరియు బలగాలు అడవి ప్రాంతాలన్నింటినీ చాలా రోజులుగా గమనిస్తూ ఉన్నాయి. అలా అడవి ప్రాంతాల్లో నక్సలైట్ల కదలికపై సంపూర్ణ నిఘా ఏర్పాటు చేశాయి బలగాలు. ఈ ఆపరేషన్ చాలా రహస్యంగా, అత్యంత ప్రణాళికతో సాగింది. కానీ సరిగ్గా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేడున భద్రతా దళాలు సుక్మా జిల్లా బస్తర్ గ్రామాన్ని మరియు అడవిని చుట్టుముట్టాయి. కొద్దిసేపట్లోనే ఆ ప్రదేశమంతా తీవ్రమైన కాల్పులతో మారుమ్రోగింది. అయితే భద్రతా బలగాలు మాత్రం తెలివిగా ప్లాన్ చేసి మావోయిస్టులకి తప్పించుకునే అవకాశం ఇవ్వలేదు. ఇక కాల్పులు పూర్తయిన తర్వాత దేశాన్ని కదిలించే ఓ వార్త అడవి నుండి బయటికి వచ్చింది. దేశంలోని అత్యంత ప్రమాదకరమైన నక్సల్ కమాండర్ హిడ్మా హతమయ్యాడు. అతని భార్య రాజే సహా నలుగురు నక్సలైట్లు కూడా ఎన్కౌంటర్లో చనిపోయారు. ఇది భారత భద్రతా బలగాలకి చాలా పెద్ద విజయం. ఈ పోరాటంలో భద్రతా బలగాలు చాలా తెలివిగా మరియు ఓర్పుగా వ్యవహరించాయి. అడవి అంచు నుండి చుట్టుముట్టి నక్సలైట్లకు తప్పించుకునే అవకాశం ఇవ్వలేదు. దాంతో హిడ్మాని హతమార్చారు. అయితే హిడ్మా నక్సల్స్ యొక్క ముఖ్యమైన మరియు భయంకరమైన కమాండర్లలో ఒకరు. అతని భార్య రాజే మరియు మరికొంతమంది ముఖ్య అనుచరులు ఆంధ్రప్రదేశ్ పోలీసుల ఎన్కౌంటర్లో హతమయ్యారు. హిడ్మా మరణంతో భారతదేశ చరిత్రలో రక్తంతో రాసిన ఆ అధ్యాయం ఇప్పుడు ముగింపు అంచు వద్ద నిలిచింది. ఈ వార్త విన్న వెంటనే ఛత్తీస్గఢ్కు రెండు వేల పదిలో జరిగిన ఆ ఎన్కౌంటర్ గుర్తుకొచ్చింది. అది రెండు వేల పది ఏప్రిల్ ఆరు. ఛత్తీస్గఢ్లోని తాడ్మెట్ల దగ్గర సైన్యం గస్తీ తిరుగుతోంది. అడవి ప్రాంతాలు ఎప్పుడు ప్రమాదంతో నిండి ఉంటాయి. కానీ ఆ రోజు జరిగిందేమో దేశం మొత్తం తట్టుకోలేని విషాదం. మూడు వందల మంది నక్సలైట్లు ముందే పెద్ద దాడికి సిద్ధమై చుట్టుముట్టి ఉన్నారు. జవాన్లు అడవిలో అడుగు పెట్టగానే భారీ బాంబు పేలింది. తాడ్మెట్ల చిందల్నార్ రోడ్డులో ల్యాండ్ మైన్లు పెట్టి ఒక చిన్న వంతెనను కూడా పేల్చేశారు మావోయిస్టులు. భద్రతా బలగాలు ధైర్యంగా ఎదురుదాడి చేసి కొంతమందిని కూలగొట్టిన దగ్గరలోని కొండల నుంచి ప్రారంభమైన తీవ్ర కాల్పుల్లో మన జవాన్లు చిక్కుకున్నారు. ఆ దాడిలో డెబ్బై ఆరు మంది సిఆర్పిఎఫ్ జవాన్లు అమరవీరులయ్యారు, పలువురు గాయపడ్డారు. దేశ చరిత్రలో నక్సల్ చేసిన అత్యంత దారుణ దాడుల్లో ఇది ఒకటి. ఈ దాడికి వెనుక ఉన్న సూత్రధారి పేరు బయటపడగానే ఆ పేరు దేశం మొత్తాన్ని వణికించింది. ఆ పేరే Madvi Hidma. హిడ్మా మొదట సాధారణ నక్సలైట్ మాత్రమే. కానీ దంతెవాడ మరియు సుక్మా అడవుల గురించి అతనికి విశేష పరిజ్ఞానం ఉంది. పొదల్లో దాగి అకస్మాత్తుగా దాడి చేయడం అతని వ్యూహం. అడవులను దాగుడు ప్రదేశంగా ఉపయోగించుకున్న హిడ్మా ఈ అడవిలోనే అతను తన దళాలకు గెరిల్లా యుద్ధం నేర్పించాడు. ఆధునిక ఆయుధాలతో నాలుగు రక్షణ వలయాల మధ్య ఉండేవాడు. తాడ్మెట్ల దాడి తర్వాత నక్సలైట్లలో పెద్ద నాయకుడిగా ఎదిగాడు హిడ్మా. ఆ రోజే హిడ్మా నిజమైన వార్ లార్డ్గా నిలిచాడు. అంతేకాదు, రెండు వేల పదమూడులో మరో భయంకర ఘటన జరిగింది. కాదు, జరిపించాడు. జీరం లోయలో కాంగ్రెస్ నాయకుల కాన్వాయ్పై హిడ్మా దళం దాడి చేసింది. ఆ దాడిలో ఇరవై ఏడు మంది చనిపోయారు. అందులో ముఖ్యమైన కాంగ్రెస్ నాయకులు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు నందుకుమార్ పటేల్, మాజీ కేంద్ర మంత్రి విసి శుక్లా మరియు మహేంద్ర కర్మ ఉన్నారు. ఆ తర్వాత జరిగిన నక్సలైట్ల దాడులలో ప్రతి దాడి వెనుక హిడ్మా పేరు తప్పకుండా వినిపించడం మొదలయ్యింది. హిడ్మా యొక్క బలం అతని స్పెషల్ దళం, అదే పిఎస్ఏ బెటాలియన్ నెంబర్ వన్.
ఇది హిడ్మా స్వయంగా తయారు చేసిన అత్యంత ప్రమాదకర నక్సల్ బెటాలియన్. అడవి గురించి పూర్తి పరిజ్ఞానం ఉన్న గిరిజన యువతను తనతో కలుపుకొని శిక్షణ, క్రమశిక్షణ, గూఢచారి నైపుణ్యాలతో ఈ బృందాన్ని రెడీ చేశాడు హిడ్మా. అందుకే ఆ అడవిలో ఎక్కడికెళ్ళినా అక్కడ హిడ్మా నీడ ఉందేమో అని మన జవాన్లు ఎప్పుడూ జాగ్రత్తగా ఉండాల్సి వచ్చేది. అతను ఈ బెటాలియన్ను ఆయుధాలతో పోరాడటానికి సిద్ధం చేశాడు. తద్వారా వారు భద్రతా బలగాలపై తెలివిగా దాడి చేయవచ్చు మరియు తమ ప్రాంతంలో తమ ఆధిపత్యాన్ని నిలుపుకోగలరు. హిడ్మా నాయకత్వం మరియు అతని క్రూరమైన వ్యూహం త్వరలోనే అతన్ని ఒక పెద్ద పేరుగా మార్చింది. కానీ హిడ్మా కథ దీనికంటే కూడా ఆసక్తికరమైనది. Madvi Hidma తొలిదశ జీవితం ఛత్తీస్గఢ్ బస్తర్ అడవుల్లోంచే ప్రారంభమయ్యింది. అక్కడ గిరిజన ప్రజలు పేదరికం, సామాజిక అన్యాయం మరియు అటవీ సంపదపై బయటి వారి దాహంతో ఎల్లప్పుడూ పోరాడుతూనే ఉండేవారు. ఆ కఠిన పరిస్థితులే హిడ్మా జీవితాన్ని మార్చే మొదటి అడుగులయ్యాయి. హిడ్మా అసలు పేరు నందు. సుక్మా జిల్లాలోని పూవర్తి అనే మారుమూల గ్రామానికి చెందినవాడు. ఆ ప్రాంతం దక్షిణ బస్తర్ యొక్క అటవీ మరియు కొండ ప్రాంతంలో ఉంది. హిడ్మా ఒక సాధారణ గిరిజన కుటుంబంలో జన్మించాడు. వారు ప్రధానంగా వ్యవసాయం మరియు అడవిపై ఆధారపడి జీవనం సాగించేవారు. అతను ప్రాథమిక పాఠశాల విద్యను కూడా పూర్తి చేయలేకపోయాడు. ఆ సమయంలో బస్తర్ ప్రాంతంలో విద్య మరియు అభివృద్ధి చాలా తక్కువగా ఉండేవి. చిన్నప్పటి నుండే అతను తన సమాజాన్ని అభివృద్ధి మరియు ప్రభుత్వ పథకాలకు దూరంగా మరియు నిర్లక్ష్యం చేయబడినట్లు చూశాడు. దీనికి అతిపెద్ద కారణం ప్రభుత్వ సౌకర్యాలతో జరిగే మోసాలు, అవినీతి మరియు పై అధికారుల కుమ్మక్కు. ఈ నక్సలైట్ల అతిపెద్ద ఆరోపణ ఏమిటంటే కేంద్రం నుండి వచ్చిన డబ్బును మొదట రాష్ట్రం, ఆ తర్వాత అధికారులు తినేవారు. ఒకసారి ఆలోచించండి, దంతెవాడలో స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలైనా ఆ ప్రాంతంలోని చాలా గ్రామాల వరకు రోడ్లు కూడా వేయలేదు. ఆసుపత్రులు మరియు సామాజిక ఆరోగ్య కేంద్రాలు కూడా నిర్మించబడలేదు. హిడ్మా చిన్న వయసులోనే సుమారు పదిహేడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయసులోనే మావోయిస్ట్ సంస్థలో చేరినట్టుగా భావిస్తున్నారు. ఈ సమయంలో నక్సలైట్లు స్థానిక పేదరికం, ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఆయుధాలుగా వాడుకొని యువతను పెద్ద సంఖ్యలో తమ వైపు ఆకర్షించారు. బస్తర్లోని గిరిజనులు తమకు అడవులు మరియు నీటి వనరులపై ఉన్న సాంప్రదాయ హక్కులను కోల్పోవడం, అలాగే ప్రభుత్వ పాలన మరియు అభివృద్ధి తమ ప్రాంతానికి చేరుకోకపోవడం వలన తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి వైఫల్యం, భూ వివాదాలు మరియు గిరిజనుల హక్కుల ఉల్లంఘన మావోయిస్టులకు బలంగా మారడానికి దోహదపడ్డాయి. అలా హిడ్మా కూడా ఆకర్షించబడి సంస్థలో చేరిపోయాడు. క్రమంగా నాయకత్వ లక్షణాలతో, తన నాయకత్వ సామర్థ్యాలతో మావోయిస్టు సంస్థలో ప్రాముఖ్యత సంపాదించాడు. అతని వ్యూహాత్మక ఆలోచన మరియు అడవిలో చూపిన ధైర్యం అతన్ని మావోయిస్ట్ కమాండర్ పదవికి చేర్చాయి. ఒక సామాన్య గ్రామం నుండి వచ్చి నక్సల్ సైన్యంలో అతిపెద్ద దళానికి కమాండర్ గా మారి అతను చిటికేస్తే చాలు నూట యాభై మందికి పైగా యోధులు ఆయుధాలతో దూసుకెళ్లిపోయేవారు. ఇప్పటి వరకు భద్రతా బలగాలు అడవిలోకి ప్రవేశించినప్పుడల్లా హిడ్మా నీడ ఎక్కడైనా ఉందేమో అని జవాన్లు ఎప్పుడూ ఆందోళన చెందేవారు. కానీ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్దెనిమిదవ తేదీన మారేడుమిల్లి అడవిలో హిడ్మా, అతని భార్య మరియు నలుగురు ఇతర నక్సలైట్లను ఎన్కౌంటర్లో హతమార్చారు పోలీసులు. దీంతో భారత భద్రతా దళాలు మావోయిస్టులకు భారీ దెబ్బ కొట్టాయి. ఎందుకంటే వారి టాప్ కమాండర్లలో ఒకరైన Madvi Hidma ఇక లేడు. దేశంలోని అత్యంత భయంకరమైన మావోయిస్ట్ నేతల్లో ఒకడు, అనేక రక్తపాతం దాడులకు కారణమైన వ్యక్తి ఇదే హిడ్మా. ఇరవై ఆరుకు పైగా ఘోర దాడుల రూపకర్తగా పేరు పొందిన నక్సల్ కమాండర్ను మారేడుమిల్లి అడవిలో జరిగిన ఫైట్లో భద్రతా బలగాలు మట్టుబెట్టాయి. కానీ ఇది హిడ్మా కథకు ముగింపు మాత్రమే కాదు, మావోయిజం అనే పదానికి కూడా భారతదేశం చేస్తున్న చివరి పోరాటానికి ఇది సంకేతం. ఇదివరకే ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, వచ్చే సంవత్సరానికి ఈ దేశం నుండి మావోయిజం అనే భయం శాశ్వతంగా ఉండకూడదు అని. అయితే హిడ్మా జీవితం చెబుతున్న నిజం ఏమిటంటే, Madvi Hidma కథ కేవలం ఒక వ్యక్తిది మాత్రమే కాదు, నక్సలిజాన్ని పెంచిన ఒక ఆలోచన యొక్క కథ. ఇప్పటికీ ప్రభుత్వాలు ఆలోచించాలి. ఒక వ్యవస్థ ఉన్నప్పటికీ, కమ్యూనికేషన్ సాంకేతికంగా అభివృద్ధి చెందినప్పటికీ ఈ రోజు అనేక ప్రాంతాలున్నాయి, అక్కడికి కమ్యూనికేషన్ ఇప్పటికీ కూడా సాధ్యం కాలేదు. ఇది ఇప్పటి వరకున్న ప్రభుత్వాల వైఫల్యం మాత్రమే కాదు, ప్రజల మధ్య పెరుగుతున్న అసంతృప్తి యొక్క కథ కూడా. ప్రభుత్వానికి, గ్రామీణులకు మరియు గిరిజనులకు మధ్య ఉన్న లోపం ఏమిటో మీకు ఇప్పటికే అర్థమయ్యి ఉంటుంది. అయితే హిడ్మా the fake encounter అంటూ సోషల్ మీడియాలో చాలా ప్రచారం జరుగుతుంది. మరి దానిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టేసి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. జై హింద్.